ఈవీఎంల భద్రతపై ఎలాంటి అనుమానాలకు తావులేదని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ స్పష్టం చేశారు. పోలైన ఈవీఎంలు నియోజకవర్గాల నుండి అత్యంత కట్టుదిట్టమైన భద్రత నడుమ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలకు మంగళవారం ఉదయం నుండి చేరుకుంటున్నాయని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు. పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచే ప్రక్రియ కొనసాగుతోందన్నారు. అత్యంత భద్రత నడుమ పోల్డ్ ఈవీఎంలు తరలించారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి స్ట్రాంగ్ రూమ్కు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై మూడు Tirupati పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన పోల్డ్ ఈవీఎంలు అత్యంత భద్రత నడుమ కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్, రాజకీయ పార్టీల నాయకులు, అభ్యర్థుల సమక్షంలో ఈవీఎంలను భద్రపరిచారు. పోలైన ఈవీఎంలను భద్రపరచడంలో సాధారణ పరిశీలకులు, జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారి, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థుల సమక్షంలో వీడియో రికార్డింగ్ చేశారు. స్క్రూటినీ అనంతరం వారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్కు తాళం వేసి సీల్ వేయడం జరుగుతోంది. పారదర్శకంగా ఈవీఎంలను భద్రపరుస్తున్నామని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు.